పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఆటోనగర్ సమీపంలో జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న కల్వరి గ్రౌండ్లో విద్యార్థులు విశ్వాసాల విజ్ఞాపన సదస్సు నిర్వహించారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో పాటు ఇతర ప్రాంతాల నుంచి వేలాదిగా విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు హాజరయ్యారు. వీరిని ఉద్దేశించి బ్రదర్ పి సతీష్ కుమార్ ప్రసంగిస్తూ, కష్టపడి చదవడంతో పాటు దైవ నమ్మకంతో విద్యార్థిని విద్యార్థుల్లో మనోబలాన్ని ఇస్తుందన్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, గురువుల బోధనలు, దేవుడి మీద నమ్మకంతో పరీక్షలకు సన్నద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు. మనిషి కష్టానికి దేవుని బలం తోడైతే విజయం సాధించవచ్చును అన్నారు. ప్రతి సంవత్సరం పరీక్షల సమయంలో కల్వరి మినిస్ట్రీస్ తరపున విద్యార్థులను ఆశీర్వదించేందుకు సదస్సులు నిర్వహించడం జరగనుందన్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల సదస్సులు నిర్వహించామని, మరిన్ని సదస్సులు నిర్వహించేందుకు ప్రణాళిక రూపొందించుకుంటున్నామని అన్నారు. తల్లిదండ్రులు వారి పిల్లల పట్ల ప్రేమాభిమానాలు చూపించాలన్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ పిల్లల పట్ల సమాన దృష్టితో తల్లిదండ్రుల ప్రేమ ఉంటుందన్నారు. వివిధ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారంతా మంచి విజయాలు సాధించాలని బ్రదర్ పి సతీష్ కుమార్ ఆశీర్వదించారు. ఈ సందర్భంగా వేలాది మంది విద్యార్థిని విద్యార్థులను ఆయన స్వయంగా ఆశీర్వదించి పెన్నులు బహూకరించారు. ఈ కార్యక్రమానికి హాజరైన విద్యార్థులు సదస్సు అనంతరం తమకు ఎంతో మనోబలం చేకూరిందని తెలియజేశారు. పరీక్షలకు సమర్థమయ్యేందుకు మరింత ఉత్సాహంతో ముందుకు సాగుతున్నామన్నారు. ఈ కార్యక్రమానికి ముందు దేవుని గీతాలాపనలు, వాక్య బోధనలు జరిగాయి.